Metacognition trap. మన మనసు మనల్ని ట్రేడ్ చేస్తుందా? మార్కెట్ అంటే మన మనసుకి ఒక మిర్రర్, మన మైండ్కి. మనము చార్ట్ చూస్తున్నాం, కానీ మనల్ని ఎవరైనా చూస్తున్నారా? ఎప్పుడైనా ఆలోచించారా? ఖచ్చితంగా చూస్తున్నారు. మన మనసు మనల్ని చూస్తుంది. ఇది ట్రేడింగ్ కాదు, ఒక మెటా వార్, మనసు వర్సెస్ మనసు. స్టాక్ మార్కెట్లో సైకాలజీ లేకుండా స్ట్రాటజీ అంటే ఇంజన్ ఉండి పెట్రోల్ లేకపోవడం లాంటిది. అలానే స్ట్రాటజీ లేకుండా సైకాలజీ ఒక్కటే ఉండడం అంటే పెట్రోల్ ఉండి ఇంజన్ లేకపోవడం లాంటిది. ఈ రెండు, సైకాలజీ అండ్ స్ట్రాటజీ, ఈ రెండు కలిస్తేనే మనం చేసే ట్రేడు రాకెట్లా లేస్తుంది. మనం చేసే ట్రేడ్ ఒక ఆర్ట్ అవుతుంది. మీరు చార్ట్ చూస్తున్నారా, లేకపోతే మీ మనసు మిమ్మల్ని చూస్తుందా? చార్ట్స్ వచ్చేసి మనకి ఎంట్రీస్ చెప్తాయి, మన మైండ్ డెసిషన్ మేకింగ్ చెప్తుంది, కానీ మన సోల్ మాత్రమే క్వశ్చన్ చేస్తుంది ఎందుకు అని. అందరికీ స్ట్రాటజీ తెలుసు, అంటే అందరూ ఏదో ఒక స్ట్రాటజీ యూజ్ చేస్తూనే ఉంటారు మార్కెట్లో, కానీ తమని తాము తెలుసుకున్న వాళ్ళు తక్కువ. అందరూ క్యాండిల్ స్టిక్స్ నేర్చుకుంటారు, ప్యాటర్న్స్ నేర్చుకుంటారు, ఇండికేటర్స్ నేర్చుకుంటారు. గందరగోళంగా చాలా ఇండికేటర్స్ యాడ్ చేసేస్తారు చార్ట్ మీద. కానీ ఒకే ప్యాటర్న్, ఒకే స్ట్రాటజీలో ఒకళ్ళు ప్రాఫిట్ తెచ్చుకుంటారు, ఇంకొకళ్ళు లాస్ తెచ్చుకుంటారు ట్రేడ్లో. ఎందుకని ఎప్పుడైనా ఆలోచించారా? చార్ట్ ఒకటే, స్ట్రాటజీ ఒకటే, కానీ డెసిషనే రెండు. అంటే వేరు వేరు డెసిషన్ మేకింగ్, మార్కెట్ని అర్థం చేసుకునే విధానం వేరు. డిఫరెన్స్ మార్కెట్లో కాదు, మన మనసులో ఉంటుంది. చాలామంది చెప్తూ ఉంటారు, అందరూ గ్రీడ్లో ఉన్నప్పుడు మనం భయపడాలి అని. నిజం చెప్పండి, ఎంతమంది ఫాలో అయ్యారు ఈ రూల్ని మీ ట్రేడింగ్ కెరీర్లో? బుల్ మార్కెట్లో బాగా అగ్రెసివ్గా ఉన్నప్పుడు మనకి 2020 నవంబర్ నుంచి స్టార్ట్ అయ్యి 24 వరకు మార్కెట్లో అలాంటి యుఫోరియాలో మనం బ్లైండ్ అయిపోతాం, అయిపోయాం కూడా. అలా బ్లైండ్ ఎప్పుడైతే అవుతామో డేంజర్ అనేది మన అకౌంట్లో పొజిషన్ తీసేసుకొని ఉంటుంది ఆల్రెడీ. మన పొజిషన్స్ చేయి దాటి వెళ్ళిపోతున్నప్పుడు డిప్రెషన్లో ఫియర్ ఉంటుంది. కానీ హిస్టరీ ఏం చెప్పిందంటే మిరాకిల్స్ అన్నీ కూడా అక్కడే ఆ ఫియర్లోనే స్టార్ట్ అయినాయి. మీరు ఎప్పుడైనా ఈ యుఫోరియా రష్ అంటే మంచి బుల్ మార్కెట్లో ఏంటి ఆ టైంలో ముందు వెనక చూడకుండా అసలు ఏమీ అనాలిసిస్ లేకుండా ట్రేడ్స్ చేశారా? బ్లైండ్ అయిపోయారా ఎంట్రీస్ తీసుకునేటప్పుడు? కామెంట్స్లో చెప్పండి.
స్ట్రాటజీ అనేది అందరికీ తెలుసు, కానీ మైండ్ అందరికీ తెలియదు. మార్కెట్ని అర్థం చేసుకోవడం కాదు, మనసు యొక్క లోతుని, వస్తున్న ఆలోచనని చూడడం అది ముఖ్యం ట్రేడ్ చేసేటప్పుడు. ఎందుకంటే మన మనసు మనల్ని ట్రేడ్ చేస్తుంది, మనతో మార్కెట్లో ట్రేడ్ చేయిస్తుంది. ఈ Metacognition అంటే మనకు వచ్చే ఆలోచనల గురించి ఆలోచించడం, థింకింగ్ అబౌట్ your thinking, మన ఆలోచనల్ని గమనించడం. ఈ కాన్సెప్ట్ని మొదట చెప్పింది అమెరికన్ సైకాలజిస్ట్ జాన్ ఫ్లవెల్ 1976లో. Metacognition అంటే మన ఓన్ థింకింగ్ ప్రాసెస్ గురించి తెలుసుకోవడం. మన ట్రేడింగ్లో దీని గురించి మొదట చెప్పింది Mark Douglas, trading in the zone బుక్లో చెప్పారు. అందులో ఆయన మనం ట్రేడింగ్లో చేసే పెద్ద తప్పు మార్కెట్ని ప్రెడిక్ట్ చేయడం కాదు, ట్రేడ్ చేయడం కాదు, నీ మనసు ఏం ప్రెడిక్ట్ చేస్తుందో అది నోట్ చేసే కెపాసిటీ డెవలప్ చేసుకోవడం. ఎందుకంటే ట్రేడింగ్లో పెద్ద తప్పు మార్కెట్తో కాదు, మన లోపల ఉన్న మెంటల్ రియాక్షన్స్తో జరుగుతుంది. మార్కెట్లో మనం ట్రేడ్ చేయకపోవచ్చు, కానీ మన బిలీఫ్స్ మాత్రం రోజు మనల్ని ట్రేడ్ చేస్తాయి. మార్కెట్ ఎప్పుడూ కూడా ఎవరిని కూడా ట్రాప్ చేయదు. మన బిలీఫ్ సిస్టంలో ఉన్న బ్లైండ్ స్పాట్స్ ట్రాప్ చేస్తాయి మనల్ని. వాన్ థార్ప్, ఈయన ఒక పెద్ద ట్రేడింగ్ సైకాలజీ కోచ్, ఒక బ్రూటల్ లైన్ ఒకటి చెప్పాడు ఈయన. You don't trade the markets, you trade your beliefs about the markets. Beliefs, నీ నమ్మకాన్ని అబ్జర్వ్ చెయ్యకపోతే మార్కెట్ కాదు, నీ మనసే నిన్ను తీసుకెళ్లి ట్రాప్లో పడేస్తుంది. నెక్స్ట్ బ్రెడ్ స్టీన్బర్గర్, ఈయన కూడా ఒక trading psychology coach, the psychology of trading, the daily trading coach books author. ఈయన బుక్స్ చాలా బాగుంటాయి. ఈయన ఇంకేం చెప్పాడంటే, Metacognition అంటే మైండ్ని స్టాప్ చేయడం కాదు, మైండ్ని చూస్తూ మైండ్ని డ్రైవ్ చేయడం. థాట్స్ రన్ అవుతున్నాయి, నువ్వు కూడా రన్ అవ్వద్దు, అబ్జర్వ్ చేయి, కంట్రోల్ ఆటోమేటిక్గా వచ్చేస్తుంది అన్నారు. మార్కెట్ని అర్థం చేసుకోవడానికంటే ముందు మనసుని అర్థం చేసుకోవాలి. మార్కెట్ ఏమో క్యాండిల్స్లో మాట్లాడుతుంది, మైండ్ ఏమో సైలెన్స్లో మాట్లాడుతుంది. అది వినని వాడికి ట్రేడింగ్లో కన్సిస్టెన్సీ రాదు. వీళ్ళందరూ చెప్పింది ఒకటే, ఈ meta అనేది మన మైండ్ యొక్క మిర్రర్. మనసు మనల్ని డ్రైవ్ చేయకుండా మనమే మనసుని డ్రైవ్ చేయడం.
పెద్ద పెద్ద పారాగ్రాఫ్స్లో అర్థం కాని ఇంగ్లీష్ పదాలు వాడి వీళ్ళందరూ చెప్పింది ఇదే. మార్కెట్ అనేది ఒక మిర్రర్ థియరీ. మనము మార్కెట్ని చూడటం లేదు, మనం మనలో ఉన్న మనసును చూస్తున్నాం. మన హోప్, మన ఫియర్, మన గ్రీడ్, మన కాన్ఫిడెన్స్, ఇవన్నీ చార్ట్ మీద కనిపిస్తాయి మనకి. ప్రైస్ యాక్షన్ అంటే మార్కెట్ అటు ఇటు కదలడం కాదు, అది మనలో కదిలే ఎమోషన్స్కి ఒక మిర్రర్ ఇమేజ్. ఒక రెడ్ క్యాండిల్ పడగానే మనం భయపడిపోతాం, ఒక గ్రీన్ క్యాండిల్ పడగానే ఆశపడిపోతాం. అంతేగాని ఆ క్యాండిల్ స్టిక్ వల్ల చార్ట్లో మారేది మార్కెట్ కాదు, మనమే. ఒక చిన్న క్యాండిల్ వల్ల మార్కెట్ మారిపోతుందా? మారదు కదా. కానీ ఒక చిన్న గ్రీన్ క్యాండిల్ లేదా ఒక రెడ్ క్యాండిల్ పడగానే మనం మారిపోతాం ఇమ్మీడియట్గా. చాలా ఒక స్పర్ ఆఫ్ the మూమెంట్లో మన ఎమోషన్స్ మారిపోతూ ఉంటాయి. మార్కెట్ అనేది ఒక అద్దంలా ఉంటుంది. అది చూపించేది అక్కడ ట్రేడ్ని కాదు, మనల్ని. మన లోపల ఏదైతే ఎమోషన్స్ ఉంటాయో అవి స్క్రీన్ మీద కనిపిస్తూ ఉంటాయి క్యాండిల్స్ రూపంలో. మన ఎమోషన్స్ ఒక తుఫాన్ లాగా కదిలితే చార్ట్ కూడా ఒక తుఫాన్ లాగా కనిపిస్తుంది. అదే మన ఎమోషన్స్ స్థిరంగా ఉంటే చార్ట్ ఒక మెడిటేషన్లా అనిపిస్తుంది. దానినే మెటా అవేర్నెస్ అంటారు. చార్ట్ని అర్థం చేసుకోవడం కాదు, ఫస్ట్ మన మనసు ఎలా ప్రొజెక్ట్ అవుతుందో గమనించాలి. ఒక డెసిషన్, అది ట్రేడ్ పొజిషన్ తీసుకోవడం అయినా లేకపోతే ఆ పొజిషన్ నుంచి ఎగ్జిట్ అవ్వడం అయినా ఏదైనా కానీ ఒక డెసిషన్ తీసుకునే ముందు కొంచెం ఆగి గమనించాలి. అప్పుడు మన ఎమోషన్స్ మనల్ని కంట్రోల్ చెయ్యవు, మనమే మన ఎమోషన్స్ని కంట్రోల్లో పెట్టుకుంటాం. ఇప్పుడు జాగ్రత్తగా చూడండి, ఒక ట్రేడర్ మనసు 4 స్టేట్స్లో ట్రాప్ నుండి ట్రెజర్ వరకు ఎలా మారుతుందో, ఎలా ఎవాల్యుయేట్ అవుతుందో ఇప్పుడు చూద్దాం. ఫస్ట్ స్టేట్ వచ్చేసి మొదట్లో ట్రేడింగ్లోకి వచ్చిన కొత్తల్లో ట్రేడర్ అనేవాడు మార్కెట్ని లెక్క చేయకుండా, అసలు అదేంటో తెలుసుకోకుండా, నేనే కరెక్ట్, మార్కెట్ రాంగు, ఇదంతా గ్యాంబ్లింగ్, మ్యానిపులేషను ఇలా అనుకుంటూ ఉంటాడు. చార్ట్ మీద ఒక రెడ్ క్యాండిల్ కనిపించిందంటే ప్రెషర్ పెరిగిపోతుంది. అలానే చార్ట్ మీద ఒక గ్రీన్ క్యాండిల్ కనపడిందంటే ఇంకా మనల్ని ఎవరు ఆపేది అన్నట్లుగా ఉంటారు. ఆ స్టేట్లో మైండ్ అనేది మొత్తం ఒక నాయిస్తో నిండిపోయి ఉంటుంది. స్క్రీన్ మీద ఏ క్యాండిల్ కనపడినా కానీ ఒక హోప్ వచ్చేస్తూ ఉంటుంది. అబ్జర్వేషన్ శూన్యం. ఇదే రియాక్షన్ రిపీట్ అవుతూ ఉంటుంది. సేమ్ యాజ్ it is ఆ స్టేట్లో ఉన్నంత కాలం ఇదే రియాక్షను, అబ్జర్వేషన్ అనేది అసలు ఉండదు. అంటే ఇంకా మనకు కొంచెం ఈజీగా మన నానుడిలో చెప్పాలంటే క్షవరం అయితే కానీ వివరం రాదు అన్నట్టు క్షవరం అయ్యేదాకా అదే మెంటాలిటీతో ఉంటారు. ఇది ఫస్ట్ స్టేట్ అనమాట, ఇగ్నోరెన్స్. మన ఈగో అనేది ఎప్పుడైతే ట్రేడ్ తీసుకుంటుందో మన లెర్నింగ్కి స్టాప్ లాస్ హిట్ అయిపోతుంది. ఈ ఫస్ట్ స్టేజ్లో ప్రతి ఒక్కటి మన ఈగో కంట్రోల్లోనే ఉంటుంది, గజిబిజి గందరగోళంగా ఉంటుంది. ఇది first state. Second one awareness. అంటే అవేర్నెస్తో నిండిన మిడిమిడి జ్ఞానం అనుకోవచ్చు. ఇలా గందరగోళంగా ఫస్ట్ స్టేట్ నుండి సెకండ్ స్టేట్కి వచ్చే క్రమంలో బాగా అప్పటిదాకా చాలా దెబ్బలు తగులుంటుంది. ఒకరోజు ట్రేడర్ అనేవాడు ఆగుతాడు. ఆ రోజు ఒక ఆలోచనతో మొదలు పెడతాడు, నా డెసిషన్ని నడిపించేది నేనా లేకపోతే నా ఎమోషనా అని. That single question like a pin drop inside a noise. అది మనసు బ్రేక్ వేస్తుంది, కానీ మన బండి మన డైరెక్షన్ మాత్రం ఆ ఫస్ట్ స్టేట్ డైరెక్షన్లోనే ఉంటుంది. అబ్జర్వేషన్ మొదలవుతుంది, కానీ అబ్జర్వర్ ఇంకా ఈగోతోనే ఉంటాడు, అదే గందరగోళంగా ఉంటాడు. ఇక్కడ రియాక్షన్ కాస్త స్లోగా ఉంటుంది, కొంచెం నిదానంగా డెసిషన్స్ తీసుకుంటూ ఉంటారు, కానీ ఖచ్చితంగా రియాక్ట్ అవుతూనే ఉంటాడు. ఇదే డేంజర్ జోన్. బయటికి కామ్గా కనిపిస్తుంది, లోపల మాత్రం అదే మైండ్ గేమ్. ఫియర్ అనే ట్యాగ్ తీసేసి అవేర్నెస్ అనే కొత్త నేమ్ బోర్డు వేసుకుంటుంది మన మైండ్. ట్రేడ్ తీసుకున్నాక దాని తాలూకు ఎఫెక్ట్ మనకి తెలుస్తూనే ఉంటుంది. అక్కడ మైండ్లో మళ్ళీ మన ఇన్నర్ వాయిస్ బయటకు వచ్చేద్దామా లేకపోతే ఇంకా హోల్డ్ చేద్దామా అని మన మైండ్ డైరెక్షన్ చేంజ్ అయినట్టే కనిపిస్తుంది, కానీ అదే స్క్రీన్ ప్లే రన్ అవుతూ ఉంటుంది. ఇదే ఈ స్టేట్ అనేది ట్రేడర్కి ఒక వేకప్ జోన్. అవేర్నెస్ అనేది ఆన్ అవుతుంది, ఫ్రీడము లోడింగ్ స్టేజ్లోకి వస్తుంది అనమాట. నెక్స్ట్ దీని తర్వాత నెక్స్ట్ ఇంకొక మెట్టెక్కితే డిటాచ్మెంట్. ఈ డిటాచ్మెంట్ అనేది థర్డ్ స్టేట్ అనమాట. ఈ స్టేట్లో ట్రేడర్ చాలా స్లోగా చాలా కూల్గా ఉంటాడు. డెసిషన్ అనేది ఎమోషన్తో కాదు, ప్లాన్తో తీసుకుంటాడు. ఫియర్ వేవ్స్ వస్తాయి, గ్రీడీ ట్రాప్స్ వస్తాయి, కానీ తను డిటాచ్మెంట్ అనే తన యొక్క యాంకర్ అదైతే మాత్రం చాలా స్ట్రాంగ్గా ఎటూ మూవ్ అవ్వదు, ఒక మొండి ఘటనలాగా ఉంటాడు. ట్రేడర్ అనేవాడు నా రూల్ ఇది, నా రూల్ ప్రకారమే వెళ్తా, నా ప్రైస్కి వచ్చిందా నేను ఎంటర్ అవుతా, నా ప్రైస్కి వచ్చిందా నేను ఎగ్జిట్ అవుతా, అంతే. ఈ స్టేట్లో ఛాన్స్ అనేది కంట్రోల్ చేయదు, క్లారిటీ మాత్రమే కంట్రోల్ చేస్తుంది. ప్రతి దానికి మైండ్ రియాక్ట్ అవ్వదు, అబ్జర్వ్ చేస్తుంది. ప్రతి ఒక్క ట్రేడ్ ఒక కాన్వర్సేషన్ లాగా అనిపిస్తుంది, అంతేగాని ఒక ఫైట్ లాగా అనిపించదు. Stillness is not end of motion, it's the master of timing.
ఇదే స్టేజ్లో ట్రేడర్ అనేవాడు ఒక ఎగ్జిక్యూషన్ గురువులాగా అవుతాడు. రూల్ టు రూల్ ఫాలో అవ్వాల్సిందే. Next state identity free. ఈ స్టేజ్లో ఇక్కడ కనపడే మన మార్కెట్లో మనం చేసేది ట్రేడింగ్ కానే కాదు, అది ఒక తపస్సు. ఇక్కడ లాస్ అనేది పెయిన్ కాదు, ప్రాఫిట్ అనేది ప్రైడ్ కాదు, అది జస్ట్ ఒక ప్యాటర్న్ అంతే. ఈ స్టేజ్లో ప్రాఫిట్ లాసు రెండు రిఫ్లెక్షన్స్ మాత్రమే, మనం జస్ట్ వాటిని గమనించే సాక్షులం అంతే. ఇక్కడ కంగారు అనేది కనపడదు, నాయిస్ అనేది వినపడదు. ట్రేడ్ అంటే ఒక మూమెంట్, మైండ్ అనేది ఒక mirrorless emotion. When you detach from the result, you will attach to the reality. ఈ స్టేట్ అనేది ట్రేడింగ్లో ఒక మాస్టర్ మోడ్. ఇక్కడ రష్ ఉండదు, ఓన్లీ రిథమ్ మాత్రమే ఉంటుంది. మీరే స్టేట్లో ఉన్నారు? కింద కామెంట్స్లో చెప్పండి. నేను థర్డ్ స్టేట్లో ఉన్నా. ఇప్పుడు కొన్ని easy and powerful 3 steps చెప్తాను. ఇవి సింపుల్గా మన మైండ్ గవర్నెన్స్ టూల్ అనుకోవచ్చు. ఫస్ట్ది ప్రీ ట్రేడ్ బేస్ లైన్. ట్రేడ్లోకి ఎంటర్ అవ్వక ముందు కొంచెం ఆగి, నేను కామ్గా ఉన్నానా లేదా, నా ప్రెజెన్స్ ఆఫ్ మైండ్ ప్రశాంతంగా ఉందా లేకపోతే కంగారు కంగారుగా ఉందా, క్యాండిల్స్ చూసి చార్ట్ని అబ్జర్వ్ చేసి. మన మైండ్ అనేది స్టేబుల్గా లేకపోతే ట్రేడ్ అస్సలు తీసుకోవద్దు. మైండ్ అనేది అన్స్టేబుల్గా ఉంటే మనం తీసుకునే ట్రేడ్ అన్స్టేబుల్ అవుతుంది. ఒక చిన్న మాట చెప్పనా, మార్కెట్ ఎక్కడికి వెళ్ళదు. ప్రశాంతంగా మన కంగారు తగ్గినాకే నెక్స్ట్ సిగ్నల్కి ట్రేడ్ తీసుకోవచ్చు. ఒక సిగ్నల్ వచ్చిందండి, ఈ సిగ్నల్ మిస్ అయితే 1 కోటి రూపాయలు ప్రాఫిట్ మిస్ అవుతుందా? అవ్వదుగా. ఓ 10 లక్షలు అవ్వదుగా. ఒక 5 లక్షలు అవ్వదుగా. ఓ లక్ష అవ్వదుగా. అవునా? సో కంగారు కంగారుగా ఉన్నప్పుడు సిగ్నల్ వచ్చినా కానీ ఆ సిగ్నల్ని తీసుకోవాల్సిన పని లేదు, వదిలిపెట్టేయండి. అది కాకపోతే ఇంకొక సిగ్నల్ వస్తుంది. ప్రాక్టీస్ చేయండి, ఖచ్చితంగా వర్కౌట్ అవుతుంది, ఖచ్చితంగా ప్రోగ్రెస్ అనేది ఉంటుంది. Second step, during trade scan. ఇక్కడ ఒక పొజిషన్ తీసుకున్నాక వెంటనే చార్ట్లో వచ్చే క్యాండిల్ మూమెంట్స్, అంటే సే ఫర్ ఎగ్జాంపుల్ మనం లాంగ్ వెళ్తున్నాం అనుకోండి, వెంటనే ఒక రెడ్ క్యాండిల్ పడింది, లేకపోతే షార్ట్కి వెళ్తున్నాము వెంటనే ఒక గ్రీన్ క్యాండిల్ పడింది. అలాంటి టైంలో కంగారు పడద్దు, కొంచెం ఆగి ప్రజెంట్ మన లోపల ఏ ఎమోషన్ రన్ అవుతుందో సెల్ఫ్ అనలైజ్ చేసుకోవాలి. ఫియర్, గ్రీడ్, హోపు, రివెంజ్, ఏది ఏ ఎమోషన్ రన్ అవుతుంది, మార్కెట్ ఏం చేస్తోంది అన్నది పాయింట్ కాదు, మార్కెట్ ఎటెళ్తోంది అనేది పాయింట్ కాదు, మార్కెట్ మూమెంట్స్కి మన మైండ్ ఏం చేస్తోంది అన్నదే పాయింట్, ఏం ఆలోచిస్తోంది అనేదే పాయింట్. చార్ట్ మీద ఒక్క గ్రీన్ క్యాండిల్ పడగానే ఎక్సైట్మెంట్ వచ్చేస్తుంది. ఆ టైంలో వై అనే క్వశ్చన్ మోస్ట్ ఇంపార్టెంట్. ఎందుకు కంగారు పడిపోతున్నావు? ఈ సిగ్నల్ నిజమా కాదా, లేకపోతే మనం మాయలో పడిపోతున్నామా? అంతే. ఎందుకంటే ఒకటే గుర్తుంచుకోండి, ప్రైస్ మూమెంట్ కంటే డేంజరస్ మన మనసు. అది ఆ మనసు మనల్ని అందలము ఎక్కించగలదు, అధపాతాళానికి తీసుకెళ్ళగలదు. ఇక్కడ కొంచెం డీవియేట్ అయ్యి ఒక 2 నిమిషాలు ఒక చిన్న పాయింట్ ఒకటి చెప్తాను, చాలా ఇంపార్టెంట్. చార్ట్ మీద ఒక గ్రీన్ క్యాండిల్ పడగానే వెంటనే ఆ గ్రీన్ క్యాండిల్ మనకి నేను పెరుగుతున్నాను అని చెప్పినట్టు వెంటనే ఎంట్రీ తీసేసుకుంటారు, ముందు వెనక చూడకుండా. అసలు అది ఏ ట్రెండ్, అప్ ట్రెండా డౌన్ ట్రెండా, ఇవన్నీ పట్టించుకోకుండా ఎంట్రీ కొట్టేస్తారు. ఎంట్రీ తీసుకున్న తర్వాత కానీ మనకు అర్థం కాదు, మనకి అబ్బా మయసభలో దుర్యోధనుడి పరిస్థితి వచ్చిందే అని అప్పుడు ఆలోచించుకుంటాం. ఒక గ్రీన్ కలర్ క్యాండిల్ పడగానే ఇంక ఇది మార్కెట్ ఇక్కడ నుంచి పెరుగుతుంది అని చెప్పి కన్ఫర్మేషన్ తెచ్చేసుకొని దిగేస్తారు. చివరికి నీళ్ళల్లో పడిపోతారు. ఒక మంచి గ్రీన్ క్యాండిల్ పడింది అంటే దాని అర్థం లాంగ్కి వెళ్ళాలి అని కాదు, అది అసలు సిగ్నలే కాదు. అనాలసిస్ చేయకుండా ఎంట్రీ తీసుకోకూడదు. అది ప్యూర్ ఓవర్ కాన్ఫిడెన్స్ బఫెట్ లాంటిది. అలానే ఒక పెద్ద రెడ్ క్యాండిల్ పడితే లాజిక్ లేకుండా గొర్రె కసాయి వాడిని నమ్ముతుంది అన్నట్టుగా మార్కెట్ని నమ్మి షార్ట్ కొట్టేస్తాం. అది షార్ట్ క్యాండిల్ కాదు, షార్ట్ సిగ్నల్ కాదు, అది ట్రాప్కి మార్కెట్ మనకిచ్చే ఆఫర్ లెటర్. అప్ ట్రెండ్లో పడిపోయే ప్రతి ఒక్క క్యాండిల్ నిజంగా పడుతున్నట్టు కాదు, ట్రెండ్ రివర్సల్ తీసుకుంటోంది అన్నట్లు కాదు. అలానే డౌన్ ట్రెండ్లో పెరుగుతున్న ప్రతి ఒక్క క్యాండిల్ నిజంగా పెరుగుతున్నట్టు కాదు. ఇది అర్థం చేసుకోకుండా strong bullish or bearish candle చూడగానే లైఫ్ డెసిషన్స్, జీవిత నిర్ణయాలు తీసుకునే జోష్లోకి వచ్చేస్తారు మనోళ్ళు చాలామంది. అందుకనే చెప్పేది మల్టీ టైమ్ ఫ్రేమ్ అనాలసిస్ అంటే చాలా పెద్ద వర్డ్లా అనిపించినా కానీ చేసేది చాలా చిన్న పని. మొదట చూసి తర్వాత అనలైజ్ చేసి చివరికి ట్రేడ్ చేయాలి. మన ఈగో ఆ క్యాండిల్ని చూసి కామైన తర్వాత. Next, coming back to the point, step 3, post trade debrief.
ఒక ట్రేడ్ నుంచి ఎగ్జిట్ అయిన తర్వాత వెంటనే ట్రేడ్ ఎగ్జిట్ అయిపోగానే ఫోన్ తీసేసి టక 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 P&L open చేసేసి ఎంత వచ్చింది, బ్రోకరేజ్ ఎంత పోయింది, బ్రేక్ ఈవెన్ ఓకే, డబ్బులు ఎంత వచ్చినాయి, ఇవన్నీ చూడకుండా ముందు ఒక క్వశ్చన్ అడగాలి, ఎందుకు ఎగ్జిట్ అయ్యాము అని. క్యాండిల్ మూమెంట్కి ప్యానిక్ అయ్యా లేకపోతే ప్రాసెస్ ఫాలో అయ్యి ఎగ్జిట్ అయ్యారా అని. ఈ ప్రాసెస్ ఒక రియల్ ట్రేడర్ని క్రౌడ్ నుండి సపరేట్ చేస్తుంది. ట్రై చేయండి, అట్లీస్ట్ ఒక్కసారి ఒక్కసారి ట్రై చేయండి, మీకు అర్థమైపోతుంది. ఒక ట్రేడ్ అయిపోయినాక మన మైండ్ని అన్లోడ్ చేసేస్తే నెక్స్ట్ ట్రేడ్కి డైరెక్షన్ చాలా క్లియర్గా ఉంటుంది. నెక్స్ట్ ట్రేడ్కి వెళ్ళే ముందు ఈ 3 స్టెప్స్ ట్రై చేస్తారా? ఒక్కసారి చేయండి, దాని రిజల్ట్ మీకే అర్థమవుతుంది. ట్రై చేస్తారా లేదా ఒక్కసారి కామెంట్లో చెప్పండి. మార్కెట్లో గ్రేటెస్ట్ ఇంటెలిజెన్స్ అంటే ఎమోషన్స్ని కిల్ చేయడం కాదు, ఎమోషన్స్ యాక్టివ్గా ఉన్నా కానీ రియాక్ట్ అవ్వకుండా ప్రాసెస్ని ఫాలో అవ్వడం. మార్కెట్లో ఆర్ లైఫ్లో ఎక్కడైనా కానీ పరిస్థితి కామ్ అవ్వాలి అని అనుకోవడం కంటే మనం కామ్ అయితే సగం సేఫ్ అయినట్లే, డ్రామా అనేది లేకుండా. ఒక హెవీ మూమెంట్ వచ్చినప్పుడు కంగారు పడకుండా కామ్గా ఆ మూమెంట్ని అబ్జర్వ్ చేస్తే క్లారిటీ వచ్చేస్తుంది. అంతే, సింపుల్. మన చార్ట్స్ ఎంట్రీ చెప్తాయి, మన స్ట్రాటజీ ఎగ్జిట్ చెప్తుంది, మన మైండ్ పేషెన్స్తో ఉండేలా చేస్తుంది. ఈ మెటా కాగ్నిషన్ మాత్రం ఒక నిజం చెప్తుంది, ప్రాఫిట్ అనేది నెంబర్ కాదు, సర్వైవల్ని సస్టైన్ చేయగల మైండ్. ఏం లేదు, థింకింగ్ అబౌట్ our thinking. మనకొచ్చే ఆలోచనల గురించి ఆలోచించడం. జస్ట్ మనకొచ్చే ఆలోచనలకి వై అనే క్వశ్చన్ అడిగితే చాలు, సరిపోతుంది. ఇంకా అక్కడే పడిపోతుంది మొత్తం సినిమా అంతా. ట్రేడ్ అనేది సక్సెస్ అవ్వడం కాదు, మార్కెట్లో మన ఉనికిని కాపాడుకోవడమే అసలైన సక్సెస్. Thank you, bye.